మన ఎర్రబెల్లి దయన్న ఆశీస్సులతో ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ వికలాంగులకు అందించడం జరిగింది. ఒక 50 వెహికల్స్, బ్యాటరీ వెహికల్స్ ఇవ్వడం జరిగింది. Cycle, try cycle, battery vehicles. ఇది ఇప్పటికీ ఒక 400 వరకు ఇచ్చినాం మేము ఫౌండేషన్, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద. ఇక్కడ వికలాంగులకు వాళ్ళ స్పోర్ట్స్లోనైతేమి వాళ్ళకు స్పోర్ట్స్ కిట్లు ఇవ్వడం కానీ, అలాగే వాళ్ళను ఎంకరేజ్మెంట్ చేయడం కానీ, వాళ్ళ సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు ఇప్పించడం కానీ, వాళ్ళకు ట్రై సైకిల్, బ్యాటరీ వెహికల్ ఇవ్వడం కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద దయన్న ఆశీస్సులతోని యథావిధిగా జరుగుతున్నాయి. మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఏ పార్టీ అని అడగకుండా ఎవరైనా పార్టీలకు అతీతంగా వికలాంగులకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వికలాంగులకు మనం ఎంత చేసినా తక్కువనే. వాళ్ళను ఆదరించి వాళ్ళను అభివృద్ధి బాటలో పయనించేటట్టు మనందరం వాళ్ళకు తోడ్పాటు అందించి వాళ్ళకు ముందుకు పోయేటట్టు మనం ఒక వాళ్ళ దృఢ సంకల్పంతో ముందుకు పోయేటట్టు మనందరం వాళ్ళకి సహకరించాలి. ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు ప్రోత్సహిస్తున్న మన దయాన్న కానీ, ఎంపీపీ గారు కానీ, జడ్పీటీసీ కానీ, మా మైలారం గ్రామ ప్రజలు కానీ, అలాగే మా బీఆర్ఎస్ ప్రాణ సమానులైన కార్యకర్తలు కానీ, అలాగే ప్రజలు కానీ అందరూ నన్ను ఆదరించి అభిమానిస్తున్నారు. వాళ్ళందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఏ వెహికల్స్ అయినా ఏమైనా కానీ మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఏ పార్టీ అని అడగకుండా ఇస్తున్నాం. ఇప్పుడు ఇంకా నాకు దృఢ సంకల్పం, ధైర్యం కల్పించాలంటే మా సర్పంచులు కూడా గెలిస్తే ఇంకా కూడా నాకు, ఎందుకంటే ఆ సర్పంచుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటానికి మంచి అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే ఎవరు వికలాంగులు ఉన్నారు, ఇంకెవరికి రాలేదని అందరినీ గెలిపిస్తే ఇంకా ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటాం. మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ముందుకెళ్తాం. ఇది మా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి సేవాభావంతో, దృఢ సంకల్పంతో వాళ్ళకి సేవ చేయడం జరుగుతుంది.